రెండు వేల పంతొమ్మిది నాటికి A P ని దేశంలో టాప్ త్రీలో నిలబెడతానని చెప్పి చంద్రబాబు రెండు వేల పదిహేడులో రెండో స్థానంలో నిలబెట్టారు. ఆంధ్రప్రదేశ్ పరువు అందరికీ తెలిసేలా సత్తా చాటారు. ఒకవైపు పెట్టుబడులు పట్టుకొస్తామంటూ ప్రపంచం మొత్తం చుట్టి వస్తారు. మరోవైపు సొంత రాష్ట్రంలో అవినీతి పెంచేసి ఏకంగా దేశంలో నెంబర్ టూగా మార్చేశారు. బహుశా రెండు వేళ్లు చూపించడం దానికో సిగ్నల్ ఏమో కూడా. ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే అవినీతి లేని ఉత్తమ పాలన చాలా అవసరం. అన్నింటా అవినీతే అని అంటే పెట్టుబడిదారులు పారిపోతారు. అందుకే చంద్రబాబు ఎంతగా పెట్టుబడులను గురించి ఉపన్యాసాలు ఇస్తూ పట్టుకొచ్చిన వాళ్ళు మాత్రం కనిపించడం లేదు. పబ్లిక్ అఫైర్ ఇండెక్స్ ఆధారంగా ప్రతి ఏటా ఈ ర్యాంకుల నుంచే సుప్రీంకోర్టు నిపుణులు సలహాలు పలువురు ప్రముఖులు ఈసారి A P ని మరింతగా పెద్ద సంఖ్యలో నిలబెట్టడం ఆయన సత్తాకి నిదర్శనం అని చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. అవినీతిలో రెండో స్థానంలో, రాష్ట్ర ఉత్తమ పాలనలో పద్నాలుగో స్థానంలో సంపాదించుకోవడం ఆశ్చర్యంగా లేదు. చంద్రబాబు సామర్థ్యానికి ఇదొక కొలమానంగా భావించవచ్చు. ఏటికేడు పడిపోతున్న మన రాష్ట్ర అభివృద్ధి సూచిక కూడా నిదర్శనంగా నిలుస్తుంది. ఏమైనా రెండు వేల యాభైలో ప్రపంచంలో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలవడానికి ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు తప్పదన్న తమ్ముళ్ళు కూడా ఉన్నారు. రోజుకి పద్దెనిమిది గంటలు మన వాడికి కూడా చూసుకోకుండా చేస్తున్న అభివృద్ధిలో వస్తున్న ఇలాంటి ఫలితాలను ఘనంగా చెప్పుకోవడానికి కూడా సంకోచించరు. అందుకే అలాంటి వాళ్లను చూసి ఆశ్చర్యపోతూ బాబు పాలనలో పడిపోతున్న ప్రమాణాలను ఆందోళన చెందుతూ సగటు ఆంధ్ర నిత్యం అవస్థల జీవనానికి మరో రెండేళ్లు సిద్ధం కావాల్సిందే. దేశంలో టాప్ త్రీలో స్థానానికి ఎప్పుడు చేరుతామా అని ఎదురుచూడాల్సిందే.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.